సో టెరీజియం గురించి తెలుసుకున్నాం, ఎలాంటి సిచ్యువేషన్స్లో సర్జరీ చేయాలి అనేది. సో స్టార్టింగ్ పొర జంక్షన్ అంటే నల్లగుడ్డు తెల్లగుడ్డు జంక్షన్ వరకు జస్ట్ బిగిన్ అయినప్పుడు సర్జరీ అవసరం ఉండదు. వాటికి మనం జస్ట్ ఆ డ్రైనెస్కి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే లూబ్రికేటింగ్ ఐ డ్రాప్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అవి వేసుకుంటే కళ్ళు చల్లగా హాయిగా ఉంటుంది. సో మాటి మాటికి ఆ పొర వల్ల ఎరుపు రావడం, నీళ్లు గారడం, గుచ్చుకోవడం, కరకర ఇబ్బందులు వస్తూ పోతున్నాయంటే మటుకు దానికి సర్జరీ చేయాలి. సో టెరీజియంకి ఎలాంటి సర్జరీ చేస్తాం? సో ఇదివరకటి కాలంలో అయితే జస్ట్ టెరీజియం అనే పొరని తీసేసేవాళ్ళు, తొలగించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే పొరని తొలగించిన తర్వాత అక్కడ మళ్ళీ కూడా పొర పెరగకుండా, రికరెన్స్ రాకుండా మనము కంజంక్టివల్ ఆటోగ్రాఫ్ట్ అనే టెక్నిక్ని మనం యూజ్ చేస్తాం. సో కంజంక్టివల్ ఆటోగ్రాఫ్ట్ చేసినప్పుడు దాన్ని మనం సూచర్స్ కాకుండా, అంటే ఇదివరకటైతే కాలంలో మనము సూచర్స్ వాడేవాళ్ళము. సో స్టార్టింగ్ మేము చదువుకునే రోజుల్లో అయితే సూచర్స్ వాడేవాళ్ళు. ఇప్పుడు సూచర్స్ వేయాల్సిన అవసరం లేదు, గమ్తో బాగా అపోజ్ అవుతుంది. దాన్ని మనం టిష్యూ గ్లూ అంటాము లేదా గమ్ అంటాం. సో ఆ గమ్తో మనము ఆ కంజంక్టివల్ ఆటోగ్రాఫ్ని అక్కడ బాగా అతికిచ్చేస్తే వాళ్ళు తొందరగా కూడా కోలుకుంటారు. సూచర్స్తో చేసినప్పుడు పోస్ట్ ఆపరేటివ్ అంటే కొంచెం నొప్పి, గుచ్చుకోవడం, నీళ్లు కారడం ఉంటుంది. ఆ సూచర్స్ కరిగిపోయే వరకు కూడా ఇబ్బంది ఉంటుంది. బట్ గమ్తో చేస్తే ఆ సిమ్టమ్స్ అన్నీ ఎక్కువ ఉండవు. సో పోస్ట్ ఆపరేటివ్గా కూడా చాలా తొందరగా patients can get back to their work అనమాట. అండ్ కాస్మెటిక్గా కూడా చూడటానికి చాలా బాగుంటుంది. మనం ఆ గ్రాఫ్ని గమ్తో చేసినప్పుడు పేషెంట్ అపియరెన్స్, I heal అయ్యే టెక్నిక్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. చాలా స్మూత్ పోస్ట్ ఆపరేటివ్ recovery ఉంటుంది. So that is the technique we use it nowadays for conjunctival autograft for pterygium excision.